Mega parents meeting పెంచును అండర్స్టాండింగ్. మెగా పేరెంట్స్ మీటింగ్ పెంచును అండర్స్టాండింగ్.
ఇది మన ప్రభుత్వ శుభ సంకల్పం, మన బంగారు భవిష్యత్తు మార్గం. మన ప్రభుత్వ శుభ సంకల్పం, మన బంగారు భవిష్యత్తు మార్గం.
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర,
మన చదువుకు భరోసా,
మన భవితకు వారధి,
మన బ్రతుకు భరోసా.
ఇది మన మంచి ప్రభుత్వం అందిస్తున్న మంచి భరోసా.
ఇది మన మంచి ప్రభుత్వం అందిస్తున్న మంచి భరోసా.
మెగా పేరెంట్స్ మీటింగ్ పెంచును అండర్స్టాండింగ్.
ఇది మన మంచి ప్రభుత్వ శుభ సంకల్పం, మన బంగారు భవితకు మార్గం.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం,
ఒక అమృత కలసం,
సన్న బియ్యం,
పోషక భరితం, రుచికరమైన
ఆహారం, ఆనందభరితం, ఆహ్లాదభరితం. మెగా పేరెంట్స్ మీటింగ్ పెంచును అండర్స్టాండింగ్.
ఇది మన ప్రభుత్వ శుభ సంకల్పం, మన బంగారు భవితకు మార్గం.
పేరెంట్స్ మీటింగ్ మా బ్రతుకు వారధి.
తల్లికి వందనంతో ప్రతి విద్యార్థిని చదివిస్తున్నా మన మంచి ప్రభుత్వం, మా చదువుల సారథి. మన మంచి ప్రభుత్వం, మా చదువుల సారథి, మా చదువుల సారథి, మా చదువుల సారథి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.